T V four Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని గురుకుల హాస్టళ్లలో పిల్లలకు పెడుతున్నటువంటి భోజనంలో పురుగులు మరియు నాణ్యతాయుతంగా పెట్టడం వల్ల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు అనారోగ్యానికి గురవడమే కాకుండా చాలా మంది మృత్యువాత పడుతున్నారు. దీనికి నిరసిస్తూ గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి నాయుడు మహారెడ్డి భూపాల్ రెడ్డి నారాయణఖేడ్లోని గురుకుల పాఠశాలను సందర్శించడానికి వెళ్తే అక్కడికి వెళ్లకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులతో అక్రమంగా అరెస్ట్ చేయించి నారాయణఖేడ్లోని పోలీస్ స్టేషన్కు తరలించారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అనేక గురుకుల పాఠశాలలు నూతనంగా కనిపించి వాటిలో నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం అందించామని గుర్తు చేశారు. ఈ చాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా గురుకులాలు నిర్మించకపోగా మొత్తం గురుకుల వ్యవస్థని భ్రష్టు పట్టించిందని, ఆ పాఠశాలలో నాణ్యమైన విద్య మరియు భోజనం లేక విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
పురుగుల భోజనం, నాణ్యమైన భోజనం. జై తెలంగాణ.
వద్దు ముద్దు
వేరే వాళ్ళు మాట్లాడు ఇప్పుడే.
జై తెలంగాణ, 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 జై తెలంగాణ.
లేరు తుమారకు భయ్యా.
తెలంగాణ బచావో, జై తెలంగాణ.
జై
నాణ్యతమైన భోజనాన్ని అందించాలి, నాణ్యతమైన భోజనాన్ని అందించాలి.
అందించాలి, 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 అందించాలి,
విద్యార్థుల ప్రాణాలను కాపాడాలి,
అడిగో అడిగో మధ్యలో.
కాపాడాలి, కాపాడాలి,
విద్యార్థుల ప్రాణాలను కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. గురుకుల పాఠశాలలను కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం
టీఆర్ఎస్ వీక్ పెట్టవే
ఏం కాదు.
ఆడవద్దు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం.
पूरा निकाला बोलते आधे टाइम निकाल।
జై తెలంగాణ. భూపాల్ రెడ్డి గారి నాయకత్వం. విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు. జై తెలంగాణ.
సార్ చేయలేమని రా భయ్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
వీడియో తీస్తున్నావా? సిగ్నల్ ఇస్తుంటే అప్పుడు సార్ ఊ అంటే ఊ అనేసి.
జై తెలంగాణ.
తెలంగాణ బచావో.
పెట్టకూడదు అని పురుగుల భోజనం పెట్టకూడదు.
కాంగ్రెస్ హటాओ, తెలంగాణ బచాओ. కాంగ్రెస్ హటాओ, తెలంగాణ బచాओ.
విజిట్ చేద్దామని అంటే ఈరోజు మమ్మల్ని లోపలికి కొనియకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మమ్మల్ని అడ్డుకోవడం కూడా సిగ్గుచేటు అని చెప్పేసి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి నేను అంటున్నా. కాబట్టి ఇట్లాంటి చర్యలు చేయకుండా మేము విజిట్ చేయొద్దు అనుకుంటే మీరు అక్కడ మంచి భోజనాలు పెట్టండి, మంచిగా చదువులు చదివించండి. మేము ఎందుకు పోతాం? వాళ్ళ పిల్లలు విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము పోవాల్సి వస్తుంది, విద్యార్థుల కొరకని పోవాల్సి వస్తుంది. మీరు మంచిగా చేయండి, మేము పోము, హాస్టల్లో పోము. మమ్మల్ని ఈ రకంగా విజిట్ కూడా చేయనిస్తే కూడా మీకు కూడా ఒకవేళ ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడమే. ఎందుకంటే మేము విజిట్ చేస్తే అక్కడ ఉన్న అవకతవకలన్నీ కూడా బయటపడతాయని చెప్పేసి భయపట్టే మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రకంగా చేయకుండా మీరు కూడా సమస్యలు తెలుసుకొని విద్యార్థులకు మంచి నాణ్యమైన భోజనము, నాణ్యమైన విద్య అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.
కేసీఆర్ గారు పేద విద్యార్థులకు అందరికీ కూడా నాణ్యమైన విద్య అందించాలి, నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పేసి సుమారుగా వెయ్యి గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వెయ్యి గురుకుల పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ వెయ్యి గురుకులాలు కూడా పది సంవత్సరాలు విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు, వాళ్ళ ఇంటికాడ దొరకని విధంగా అన్ని రకాల సౌకర్యాలు అందించుకుంటూ మంచి భోజనము, ఇంగ్లీష్ మీడియం చదువు, మరి కాస్మెటిక్ ఛార్జెస్ అవి ఇవి అన్నీ సక్రమంగా ఇచ్చుకుంటూ ఎంతోమంది విద్యార్థులు ఆ తర్వాత చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఎంబీబీఎస్లు, ఇంజనీర్లు, ఇట్లా రకరకాల మంచి పొజిషన్లలో చదువుకుంటున్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గురుకుల పాఠశాలలన్నింటినీ నిర్వీర్యం చేసే కొరకని భోజనం సరిగా పెడతలేరు, వాళ్ళకి చదువులు సరిగా చెప్తలేరు, పురుగుల బియ్యం పెట్టి ఎంతోమంది విద్యార్థులు అస్వస్థతకు గురైపోయినారు. మా నారాయణఖేడ్లో కూడా ఏదో పాఠశాల ఎక్కడైంది,
K G K G V B sir, Narayankhed K G V B
Bibipet గ్రామంలో బీబీపేట గ్రామంలో మధ్యాహ్న భోజనంలో కూడా అట్లా జరిగింది.
K G V B.
KGBV నారాయణఖేడ్లో కూడా భోజనాలకు సరిగా పెట్టక పురుగుల అన్నం పెట్టేసి పిల్లలందరూ కూడా అస్వస్థతకు గురైనరు. వామిటింగ్స్ అండ్ అవి లూజ్ మోషన్స్ పిల్లలకు జరిగి ఎంతోమంది పిల్లలు దగ్గర దగ్గర ప్రాణాపాయానికి పోయి మళ్ళీ వాపసు వచ్చిండ్రు.
ఆ నీళ్ళల్లో కూడా కాలుష్యం ఉంటుంది. సంజయపేటలో నీళ్ళు తాగలేకనే నీళ్ళు తాగి ఇద్దరు మూడు చనిపోయినరు, నీళ్ళు తాగి ఇద్దరు మూడు చనిపోయినారు. అట్లాంటి నీళ్ళే మరి ఇక్కడ విద్యార్థులకు కూడా అందజేస్తున్నారు. ఈ రకంగా ఇవన్నీ చేసుకుంటూ ఎంతోమంది విద్యార్థుల ప్రాణాలు, సుమారుగా నాలుగు వందల మంది విద్యార్థులు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బుద్ధి మార్చుకొని ఈ గురుకులాలన్నీ కూడా ఏవైతే కేసీఆర్ గారి ఆనవాళ్ళు తుడిపేద్దామని అనుకుంటున్నారు, అవి కేసీఆర్ గారి ఆనవాళ్ళు కావు, కేసీఆర్ గారి పునాది రాళ్ళు. ఎందుకంటే పేద పిల్లలు కూడా మంచిగా చదువుకొని బాగుపడాలని చెప్పేసి ఆయన వేసిన పునాది రాళ్ళు. మీరు తీసేసినా బెక్లిద్దామన్నా బెక్లియలేరు. మీరు వచ్చిన తర్వాత అయితే గురుకులాలు పెట్టలేరు, మీరు అధికారం ఉన్నప్పుడు గురుకులాలు పెట్టలేదు. ఇటు ఒక కొత్త డ్రామా తీసుకొని వచ్చారు, మేము ఇంటిగ్రేటెడ్ బాయ్స్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఒక కొత్త నాటకం తీసుకొని వచ్చారు. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి వచ్చేసి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులను పెడతామంటున్నారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు మీరు ఎప్పుడు బిల్డింగ్లు కట్టిస్తారు, ఎప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితిలో ఒట్టిగా మాటలు, అబద్ధం మాటలు మాట్లాడుకొని అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పి దాటిపోదామని చెప్పేసి ఈ గురుకులాలను మూసేద్దామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. కానీ మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ గురుకులాలని కాపాడి పేద విద్యార్థులకు చదువు చెప్పే కొరకని మేము పేదవాళ్ళకు అండదండగా ఉంటాము, విద్యార్థులకు కూడా అండదండగా ఉంటామని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. మరి మా ముఖ్యమంత్రి గారు కూడా, మా కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అదే మాదిరిగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా వాళ్ళు కూడా బాగా సీరియస్ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గురుకులాలన్నింటినీ కూడా కాపాడుకొని పేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య అందించే కొరకని అపోజిషన్గా అపోజిషన్లో ఉండి మేము తప్పకుండా ఎదుర్కొంటాం. కాంగ్రెస్ని ఎదుర్కొని ఇవన్నీ కూడా సక్రమంగా నడిచే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ వారం రోజులు మాకు ఈ కార్యక్రమం ఇచ్చారు కాబట్టి ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్లో కూడా బాగా అక్రమాలు అవకతవకలు జరుగుతున్నాయి. మొన్నటి వరకు అయితే ఈ కేజీబీపీ కూడా ఒక స్కూల్ టీచర్ని, జ్యోతి అనే స్కూల్ టీచర్ని ఆడ స్కూల్లో చదువులు మానేపించి దోసుక తినే కొరకని ఇక్కడ కేజీబీపీ నారాయణఖేడ్లో ఆమెను పెట్టడము, ఆమెకి ఇంకా అడిషనల్గా హాస్టల్స్ ఇద్దామని ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రకంగా కాంగ్రెస్ నాయకులు పేద విద్యార్థుల వాళ్ళకు పెట్టే భోజనాలను కూడా దోసుకొని తినే కొరకని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి టీచర్లకు ఇవన్నీ వార్డెన్ పోస్టులు అప్పచెప్పి ఇట్లా చేద్దామని చూస్తున్నారు. తప్పకుండా మేము విద్యార్థుల పక్షాన ఉంటాం, పేదవాళ్ళ పక్షాన ఉండి ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి నేడు వాళ్ళు మీరు హాస్టల్కు విజిట్ చేస్తా అంటే.